రెండు లక్షలు అయితే దానికి మూడు లక్షలు ఇచ్చారా?
మూడు లక్షలు ఆయన ఈయన ముస్లిమ్స్ ఆయన సార్ ఈ పక్క. అప్పుడు ముస్లిమ్స్ రాజ్యం జరిగింది, ఏదో వేసుకున్నారు. మాకు అంటే కాదు సార్,
వాళ్ళు కూడా ఉన్నారయ్యా, ఎందుకు అట్లా మాట్లాడతారు? మా వాళ్ళు కూడా ఉన్నారు, మా
ఉన్నీలే, కాదు ఉన్నీలే, కాదంటే జరిగింది అది,
మా వాళ్ళంతా ఉన్నారయ్యా.
గెలిస్తే మళ్ళీ ఎందుకు రాలే రాజ్యం అది?
జరిగింది అది, జరిగింది అది. మా బాధ మాది. ఇక్కడ పిల్లలు తగిలి చచ్చిపోతే ఎవరు చెప్తారు?
మార్పించిన వాళ్ళని ముందు.
ముస్లిం సహోదరులకు అందరికీ నమస్కారములు. ఈరోజు ఉదయము నేను స్టేషన్కు బయలుదేరే సమయంలో మా ఇంటి వద్ద ఎంజే కుంటలో గౌరవ శాసనసభ్యులు వారు కడప పరిశుభ్రత అనే కార్యక్రమం పైన మా వార్డులేకి వచ్చి ఉంటే మా ఇంటి దగ్గర ట్రాన్స్ఫారము విషయమయ్యి నేను మేడం వారికి మా స్థలం పక్కన ఉండే అతను అతను అక్కడ ఉండే ట్రాన్స్ఫారం తెచ్చి ఇక్కడ పెట్టించినాడు అని చెప్పబోయే క్రమంలో ముస్లిం సామ్రాజ్యములో జరిగింది అని నేను మాట్లాడినాను. అది నా యొక్క తప్పుగా మీరు మన్నించి నేను ఎవరిని కూడా కించపరచాలని కానీ ఎవరి పట్ల ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది కానీ కాదు.
तो
దయచేసి నా యొక్క తప్పును క్షమిస్తారని మరియు మన యొక్క ముస్లిం సహోదరులు కానీ ప్రతి ఒక్కరితో నేను ముప్పై రెండు సంవత్సరాల సర్వీస్లో ఎక్కడ కూడా ఎటువంటి చెడ్డ పేరు నాకు రాలేదు. కాబట్టి నన్ను మన్నించి నేను మాట్లాడిన మాటను ఎవరికైనా హృదయానికి గాయపరిచింటే పెద్ద మనసుతో క్షమిస్తారని కోరుచున్నాము. నమస్కారం.
अस्सलाम वालेकुम, मेरा नाम एस के हुसैन, मैं टू टू वन एस में एस आई से काम कर रहा हूँ। ये हमारा जो ये एस आई साहब है, हमारे साथ में मिलजुल के अच्छे से काम करता है और हमारा स्टेशन तो ज़्यादा से ज़्यादा मुस्लिम भाई, मुस्लिम कम्युनिटी के पब्लिक की ज़्यादा पिटिशन आते रहते हैं। कभी भी रहते you know किसी को रहते दिल दुखा के रहते नहीं तो मुस्लिम कम्युनिटी के बारे में बात करने नहीं करे क्या ये फ्लो में उन्हें बोले तो बोले तो वैसे बोल दिया क्या अल्लाह के वास्ते उनको माफ़ करके क्या इसको मत वायरल करने के लिए चाहता। खुदा हाफ़िज़।